ఈ పూట ధ్యానం కొరకు యెషయా గ్రంథం 28వ అధ్యాయం 21వ వాక్యాన్ని నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నా.
నిజముగా తన కార్యమును, తన ఆశ్చర్యమైన కార్యమును చేయుటకు, అపూర్వమైన తన కార్యము నొనరించుటకు ఆయన పెరాజీము అను కొండ మీద లేచినట్లు యెహోవా లేచును.
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ చిన్న మాట నా వెనక చెప్పండి. తన ఆశ్చర్యమైన కార్యమును చేయుటకు, అపూర్వమైన తన కార్యమును నరించుటకు గిబియోను లోయలో ఆయన రేగినట్లు రేగును. మరలా ఈ మాట నా వెనక చెప్పండి. తన ఆశ్చర్యమైన కార్యము చేయుటకు, అపూర్వమైన తన కార్యమును నరించుటకు గిబియోను లోయలో ఆయన రేగినట్లు రేగును. ఈ రాత్రి ఎందుకో ఈ మాటలు మీ ముందుకు దేవుడు తీసుకుని వస్తున్నాడు. ఈ 3 దినాలుగా ఆయన కృపాసనం ఎదుటకొచ్చుతున్న దైవజనాంగమా, దైవజనుడా, ప్రియ ఆత్మీయుడా, ఆత్మీయురాలా, నీ జీవితంలో దేవుడు తన ఆశ్చర్యమైన కార్యము చేయుటకు, తన ఆశ్చర్యమైన కార్యము చేయుటకు, తన ఆశ్చర్యమైన కార్యము చేయుటకు, అపూర్వమైన తన కార్యము నొనరించుటకు గిబియోనులో ఆయన రేగినట్లు నీ విషయమై ఆశ్చర్య కార్యము చేయుటకు, అపూర్వమైన కార్యము నొనరించుటకు నా దేవుడు నీ విషయమై రేగబోతున్నాడు. ఎలా రేగుతాడు? గిబియోనులో రేగినట్లు రేగుతాడట. ఎలా చెప్పండి? ఒకానొక సందర్భంలోనట తన ప్రజలైన ఇశ్రాయేలీల పక్షముగా ఆశ్చర్యమైన కార్యము చేయుటకు, తన ప్రజలైన ఇశ్రాయేలు వారి జీవితంలో అపూర్వమైన కార్యము నొనరించుటకు దేవుడు గిబియోనులో రేగాడట. ఏం చేశాడు? గిబియోనులో రేగాడట. అలాగే ఈ రాత్రి క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన దైవ జనాంగము పట్ల, పరిశుద్ధ సంఘము పట్ల, తన సేవకుని పట్ల దేవుడు తన ఆశ్చర్యమైన కార్యము చేయుటకు, అపూర్వమైన తన కార్యమును అనురించుటకు ఆయన రేగబోతున్నాడు, రేగబోతున్నాడు. ఆయన రేగితే ఎలా ఉంటుందంటారు? దేవుడే ఒక వ్యక్తి పక్షంగా రేగితే ఎలా ఉంటుందంటారు? దేవుడే ఒక సమాజము పక్షంగా రేగితే ఎలా ఉంటుందంటారు? దేవుడే రేగితే ఎలా ఉంటుందంటారు? ఒక వ్యక్తి జీవితంలో దేవుడు తన ఆశ్చర్యమైన కార్యము చేయటానికి, ఒక సమాజ విషయంలో దేవుడు తన అపూర్వమైన కార్యమును అనురించుటకు దేవుడు రేగితే ఎలా ఉంటుందంటారు? ఆ విషయాన్నే ఈ రాత్రి లేఖనముల వెలుగులో ధ్యానించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కృప అనుగ్రహించును కాక. బలమైన తన అభిషేకము తాకిడి తన సేవకునికి అనుగ్రహించును కాక.
దేవుడు రేగుతాడట. అలా ఎవరి విషయంలో రేగాడా అంటే ఇప్పుడు మనం చదివిన వాక్య భాగంలో ఉంది. ఎప్పుడు రేగాడట? గిబియోనులో రేగాడట. స్తోత్రం చెప్పండి. ఎక్కడ? గిబియోనులో. గిబియోనులో ఎప్పుడు రేగాడు? ఎందుకు రేగాడు? రేగి తన ఆశ్చర్యమైన కార్యము ఎలా జరిగించాడు? నా వైపు చూస్తూ దేవుని వాక్యాన్ని వినండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు గిబియోనులో ఎందుకు రేగాడంటే, రండి పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం, యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 8వ వాక్యం.
అప్పుడు యెహోవా వారికి, భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను,
నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను,
వారిలో ఎవడునూ నీ ఎదుట నిలవడని యెహోషువతో సెలవీయగా.
స్తోత్ర. గిబియోనులో అమోరీయులతో యెహోషువ తలబడుతున్నాడు. చాలా జాగ్రత్తగా వినాలి. ఐగుప్తు అనే పాపదాస్యములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు ఐగుప్తు అనే పాపదాస్యములో ఉన్నప్పుడు, ఆ ఐగుప్తు అనే పాపదాస్యముల నుండి సాతాను అధికారమునకు సూచనగా ఉన్న ఫరో రాజ్య పరిపాలన నుండి, సాతాను అధికారం నుండి దేవుని జనాంగమైన ఇశ్రాయేలు ప్రజలను విమోచించటానికి దేవుడు గొర్రెపిల్ల రక్తము ద్వారా వారిని విమోచించి, దైవజనుడు మోషే నాయకత్వంలో వారిని ఐగుప్తు అనే పాపదాస్యముల నుండి సాతాను రాజ్యమునకు సూచనగా ఉన్న, సాతాను అధికారాన్ని సూచనగా ఉన్న ఫరో అధికారం నుండి దేవుడు వారిని బయటకు తీసుకుని వచ్చి దైవజనుడు మోషే ఆధ్వర్యములో 40 సంవత్సరాలు అరణ్యములో దేవుడు వారిని మందవలే నడిపించాడు.
ఐగుప్తు నుండి వారు బయటకు వచ్చిన తర్వాత దేవుడే వారికి పగలు మేఘస్తంభంలో ఉండి అలసట రానివ్వలేదు. రాత్రి అగ్నిస్తంభములో ఉండి వెట్టపుట్టించాడు, వెలుగై ఉన్నాడు. ఆ అరణ్యములో దేవుడు వారిని పోషించటానికి ఆయనే మన్నాగా మారి వారి ఆకలి తీర్చాడు. ఆయనే బండగా చీల్చబడి వారి దప్పిక తీర్చాడు. అంటే అన్ని దేవుడయ్యాడు. వారెక్కడైనా అలసిపోతారేమో అని చెప్పి పక్షిరాజు తన రెక్కలు చాపి తన పిల్లలను మోయినట్లుగా అరణ్యములో వారిని రెక్కల మీద మోస్తూ దేవుడే నడిపించాడు. పగలు మేఘస్తంభముగా ఉన్నాడు, రాత్రి అగ్నిస్తంభముగా ఉన్నాడు. వారి ఆకలి తీర్చటానికి మన్నాగా మారాడు. వారి దప్పి తీర్చటానికి బండల నుండి చీల్చబడిన నీటి ఊటగా మారాడు. మేఘమై మేఘమై వారి ముందుండి నడిపించాడు. అన్నీ తానే, వారు ఎక్కడ అలసిపోతారు అని చెప్పి ఆయనే పక్షిరాజులాగా రెక్కల మీద మోస్తూ వారిని నడిపించాడు. వారి చెప్పు వారు తెగనివ్వలేదు, వారి వస్త్రము పాతగిల్లనివ్వలేదు, వారి కాళ్లకు వాపు రానివ్వలేదు. అలా దైవజనుని నాయకత్వంలో నడిపించబడిన తర్వాత దైవజనుడైన మోషే నెబో పర్వతం దగ్గర మరణించాడు. తదుపరి నాయకత్వాన్ని దేవుడు యెహోషువకు అప్పగించాడు. యెహోషువ నాయకత్వంలో యొర్దాను దాటారు. యొర్దాను దాటిన తర్వాత యెరికోను జయించారు, యొర్దాను దాటారు. దాటి వారి ముందుకు వస్తున్నప్పుడు, వారు గిబియోను దగ్గరకు వచ్చినప్పుడు అమోరీయులతో యెహోషువ తలపడవలసి వచ్చింది, పోరాడవలసి వచ్చింది. ఎవరితో? అమోరీయులతో. అప్పుడు యెహోషువ అడిగాడు, అయ్యా నేను వారితో యుద్ధము చేయవచ్చునా అని. అప్పుడు ప్రభువు చెప్పాడు ఏమని? 8వ వచనం, 10వ అధ్యాయం 8వ వచనం యెహోషువ గ్రంథం.
అప్పుడు యెహోవా వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు చెప్పాడు, ఆ అమోరీయులకు నువ్వు భయపడొద్దు, వారిని నేను నీ చేతికి అప్పగించి ఉన్నాను. స్తోత్రం చెప్పండి. వారికి నువ్వు భయపడొద్దు, వారిని నీ చేతికి.
అంటే మీకు ఏం అర్థమైంది? యెహోషువకు దేవుడు విజయాన్ని డిక్లేర్ చేసేసాడు. దేవునికి మహిమ కలుగును గాక. విజయం నీదే అన్నాడు. ఇప్పుడు మీరు గ్రంథాలు తిరగయొద్దు, వాక్యాన్ని వినండి అంతే చాలు. అమోరీయులతో యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు యెహోషువతో దేవుడు చెప్పాడు, నీవు వారికి భయపడకము, నీ చేతికి వారిని. అంటే విజయాన్ని ఇస్తున్నాను, విజయం నీదే అన్న మాట దేవుడు డిక్లేర్ చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఓ మంచి మాట చెప్పనా? దేవుని జనాంగమైన మనకు కూడా యేసు క్రీస్తు రక్తము చేత కడుగబడి, పవిత్రపరచబడి, పరిశుద్ధపరచబడిన క్రొత్త నిబంధన సంఘానికి కూడా దేవుడు విజయాన్ని డిక్లేర్ చేశాడు. విజయాన్ని డిక్లేర్ చేశాడు. విజయం ఇస్తాననట్లేదు, విజయం ఇచ్చానన్నాడు అంతే.